ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? karthika masam, కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంత ప్రాధాన్యత ఎందుకు ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని మాసాల్లోకెల్లా అతి పవిత్రమైన మాసం karthika masam. పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి karthika masam అని పేరు. అటు హరికి ఇటు హరుడికి, మరో పక్క వారిద్దరి తనయుడైన అయ్యప్పకు కూడా ప్రీతికరమైన మాసం ఇది. కార్తీకంలో సోమవారానికి ఎనలేని ప్రాధాన్యత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవతల్లో ప్రథముడైన అగ్ని నక్షత్రాల్లో మొదటిదైన కృత్తికకు అధిపతిగా ఉండడం, చంద్రుడు పూర్ణుడై ఈ నక్షత్రం మీద ఉండటం చేత సోమవారాలకు విశిష్టత కలిగింది. సోమ అంటే చంద్రుడు. శివుని సిగలో వెలిగే చంద్రుని వారం గనుకే సోమవార ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత. అదిగాక సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే భక్తులు ఈ మాసంలో సోమవారాల్లో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధిస్తారు. హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తూ భక్తి సాగరంలో ఓలలాడతారు. సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించడం వల్ల సిరి సంపదలతో, సుఖ సౌఖ్యాలతో, ఆనందోత్సవాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఈ కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది ఉత్థాన ఏకాదశి. అంటే శ్రీ మహావిష్ణువు పాలకడలిలో ఆదిశేషుని పాన్పు పైన ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రను ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొన్న రోజుకే ఉత్థాన ఏకాదశి అని పేరు. కాబట్టి కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. సోమవారాల్లో శివునికి ప్రత్యేకంగా ఉపవాసం ఉండి జాగరణ చేసిన యెడల మీకు చాలా మేలు కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.